మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు లగ్నంలో గురువు యొక్క సంచారము, దశమంలో శని, సప్తమంలో కుజుడు, భాగ్యంలో రాహు యొక్క సంచారం జరుగుతూ 6లో శుక్రుడు ఉన్నాడు, 5లో బుధుడు ఉన్నాడు. వీళ్ళు 7వ తేదీ నుంచి మారుతున్నారు కూడా. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు చేయాలనేటువంటివి చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ, మొట్టమొదటిగా మీకు ఎప్పుడైతే లగ్నంలో గురువు ఉన్నాడో ఈ కెరియర్ విషయంలోని వివాహ సంబంధించినటువంటి అంశంలో, ఎందుకంటే ఇక్కడ కేవలం లగ్నంలో గురువు ఉండడమే కాదు, లగ్నం వైపు గురువు రావడమే కాదు, ఈ మాసంలో సప్తమంలో కుజుడు ఉన్నాడు మెయిన్గా ఇక్కడ, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి జీవిత భాగస్వామి మూలంగా లేదా వివాహం మూలంగా లేదా కొంతమంది పార్ట్నర్స్ మూలంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు రానున్నాయి. అలాగే వివాహ సంబంధించిన విషయాలు మీకు కొంచెం స్ట్రెస్ఫుల్గా మారనున్నాయి, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాత్రం బాగుంటాయి. కాస్త ధైర్యంగా కొన్ని, ఇదేంటి ఇంత విచిత్రంగా ఇంత ధైర్యం చేశానంటే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కాస్త అన్నదమ్ములతో మాట్లాడుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మొదటి వారం కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు, గుర్తుపెట్టుకోండి మొదటి వారం. అలాగే ఈ 20వ తేదీ వరకు శుక్రుడు అక్కడే ఉంటున్నాడు కాబట్టి ఈ పక్ష ఫలితాల్లో 15వ తేదీ వరకు ఉండేటువంటి శుక్రుడి యొక్క స్థితి స్త్రీమూర్తితో, స్త్రీలతో అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి దయచేసి. అలాగే ఫస్ట్ వీక్ తర్వాత మీరు హోమ్ లోన్స్ కోసం కనుక ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరియు కాస్త కెరియర్ విషయంలో ఎక్కువ స్ట్రెస్ ఉందని చెప్పుకున్నాము, కెరియర్ వివాహ సంబంధించిన విషయంలో. కాబట్టి వివాహం విషయంలో మరీ ఎక్కువగా డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అని చేస్తూ శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇదే శనికుజుల దగ్గర దీపారాధన చేసినట్లయితే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా కాస్త మరీ ఎక్కువ స్ట్రెస్ ఉందండి ఉద్యోగ విషయంలో అనుకుంటే గోవులకి మన క్యారెట్స్ ఉంటాయి, క్యారెట్స్ అదేవిధంగా బెల్లము తినిపించండి. దానాలు ఇచ్చుకునేటట్టయితే కందులు నువ్వులు దానంగా ఇవ్వండి. కాస్త వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. భాగ్యస్థానంలో రాహు ఉన్నందుకు మీరు పితృదేవతా సంబంధించినటువంటివి అంటే పితృకార్యాలు అంటూ ఉంటారు, అమావాస్యకి లేకపోతే కొన్ని పర్వదినాల్లో స్వయంపాకం ఇస్తూ ఉంటారు. ఇవి మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది. జాతక చక్రంలో చాలామంది అనవసరమైనటువంటి భయభ్రాంతులు ఏ విషయంలో పెట్టుకుంటున్నారో వాటిని చాలా సింపుల్ టెక్నిక్స్ ఎలా తగ్గించుకోవచ్చో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిత్స్ అంటారు, అంటే అపోహలు. ఏమిటంటే అపోహలు, ఒకటి ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అష్టమ శని నడుస్తుంది, దానివల్ల నా జీవితం మొత్తం ఒక రకమైన టర్న్ అయిపోయింది అంటారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, శని ఈజ్ కర్మకారక ప్లానెట్. ఆయన కర్మ ఆయన అందిస్తూ ఉన్నాడు. ఈ విషయంలో నేను చాలాసార్లు ఉదాహరణ చెప్పాను. ఏమండి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏలినాటి శనిలోనే సీఎం అయ్యారు, జగన్ గారు అష్టమ శనిలోనే, అండ్ అట్లాగే మనకి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పిఎం మోడీ గారు కావచ్చు, వీళ్ళందరూ అనేకమైన ప్రెసిడెంట్లు కూడా అయ్యారు. కాబట్టి శని అనగానే వెంటనే మీరు శ్రమనిస్తాడు, స్ట్రెస్ ఇస్తాడు, అంతేగాని మొత్తం జీవితాన్ని ఎందుకు పనికి రాకుండా చేయడు అనే విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, చాలామంది శని నడుస్తున్నప్పుడు వివాహం చేసుకోవడానికి భయపడుతున్నారు. యాక్చువల్గా ఇచ్చేదే అప్పుడు, ఎందుకంటే మీకు ఒక బాధ్యత, ఒక కర్మలోకి ఎంటర్ అవ్వాలి, ఒక కొత్త కర్మలోకి ఎంటర్ అవ్వాలి, వివాహం అనే కర్మలోకి ఎంటర్ అవ్వాలి. ఉద్యోగాలు కూడా అప్పుడే ఇస్తాడు, ఎందుకంటే ఉద్యోగం అనే కర్మలోకి ఎంటర్ అవ్వాలి. సంతానం కానివ్వండి, ఎందుకంటే సంతానం పొందేటువంటి స్త్రీమూర్తి, అదేవిధంగా పురుషుడు కానీ అక్కడి నుంచి కొత్త బాధ్యతలు వస్తాయి. కాబట్టి దయచేసి ఏలినాటి శని ఉంది కదా అనే భయం కాకుండా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోండి. అలా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎలాగా ఉద్యోగం రావట్లేదు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ దశమ స్థానం ఎలా ఉందో చూడండి. మీ 10th lord అంటారు, 10th lord బాగున్నాడు, మంచి కెరీర్ ఉంటుంది. అలా కాకుండా సెకండ్ లార్డ్ పాడయ్యాడు, 10th lord బాగున్నాడు, అప్పుడు ఏమవుతుంది, కెరీర్ బాగుంటుంది కానీ అందులో వచ్చే ఇన్కమ్ సరిగ్గా రాదు, సరిగ్గా శాలరీస్ ఇవ్వరు, ఉద్యోగం ఉందండి కానీ శాలరీ రావట్లేదు అంటే అప్పుడు సెకండ్ లార్డ్కి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. అంటే ఏమిటి, లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని చేసుకోండి. లేదంటే జాబే రావట్లేదు అని అనుకున్నప్పుడు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. అదేవిధంగా మరి కొంతమందికి సప్తమ స్థానాధిపతి పాడవుతాడు, అంటే వివాహానికి కారకుడు. ఆ రకంగా సప్తమాధిపతి పాడైనా, లేదు శుక్రుడు పాడైనా, కుజుడు పాడైనా వివాహ సంబంధించిన విషయంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు మీకు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, మీ సప్తమాధిపతి ఎవరో తెలుసుకోండి. అది ఏదైనా పాపకర్తల్లోనో పాపగ్రహాలతోనో కూడి ఉంటుంది. దానికి సంబంధించిన దానం ఇచ్చుకుంటూ చక్కగా మీరు ఓం శివ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అని చేసుకోండి. అలా కాదండి వివాహం అయింది కానీ సఖ్యత లేదు, భార్యాభర్తల మధ్యన ఎప్పుడు ఏదో గొడవ నడుస్తుంది అన్నప్పుడు అండర్స్టాండింగ్ సరిగా లేదంటే దాని అర్థం ఏమిటంటే ఇద్దరి మనస్కారకులు పాడయ్యారు, బుద్ధికారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు లేదా అట్రాక్షన్ జోన్స్ అక్కడ కలవలేదని అర్థం అనమాట. అంతేగాని ఏదో పాయింట్లు చూసి వివాహం చేసుకోవడం కదా. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః. మరి కొంతమంది వ్యాపారాలు పెడుతూ ఉంటారు, రకరకాల వ్యాపారాలు. ఆ వ్యాపారాలు కలిసి రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయై నమః అని చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇలాగా లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో అవి వేదమంత్రములతో సమానము. ఎంతటి సిచ్యువేషన్స్లో ఉన్నా నమ్మి గనక మీరు చేశారా రెగ్యులర్గా, రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లో కూర్చొని అరగంట 40 నిమిషాలు గంట సేపు కూర్చొని మీ ప్రయత్నాలు మీరు చేస్తూ మీరు చేసినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసినటువంటి ఆ యొక్క జప ఫలం ఏదైతే ఉందో, అయితే చాలామంది జపం ఎలా చేయాలని అడుగుతూ ఉంటారు. చక్కగా మీరు పంచోపచార పూజ చేసేసుకొని గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టేసిన తర్వాత ఆవాహనం చేసి పంచోపచార పూజ చేసేసిన తర్వాత కూర్చొని జపం చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే సంకల్పం కోసం, అది ఉద్యోగమా, వ్యాపారమా, లేకపోతే సంతోషంగా లేరు, కొంతమంది చూడండి ఎన్నున్నా ఆనందంగా లేవంటాం. అలాంటప్పుడు కూడా ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఈ రకంగా మీరు కనుక చేసినట్లయితే 100కి 100% ఇబ్బంది పోతుంది. అయితే ఇంకొంతమందికి ఒక చిన్న అపోహ ఉంది, ఏమిటది అంటే కాలసర్ప యోగము, ఏమంటే నాకు కాలసర్ప యోగం వల్ల ఇలా అయిపోయింది నా జీవితం అంటూ ఉంటారు. శాస్త్రంలో ఎక్కడా కూడా కాలసర్ప యోగాన్ని జన్మజాతకానికి అప్లై చేయమని లేదు, గుర్తుపెట్టుకోండి. అది కేవలం కాలంలో జరిగే అంశాలు. అంటే పలానా దగ్గర యుద్ధం జరిగింది, మనకి విపరీతమైన తుఫాన్ లాగా వర్షాలు వచ్చాయి, కరోనా లాంటి వ్యాధులు వచ్చాయి, ఇటువంటి విషయాలకి సంబంధం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి విషయాలకి మాత్రమే ఉంటుంది కానీ అన్నిటికీ కాదు. ఇది ప్రధానంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకవేళ సరే మీకు అదే మనసులో లాగుతుంది కాలసర్పయోగం వల్లే అవుతుందేమో, సింపుల్ సింపుల్ టెక్నిక్స్. నవగ్రహాల్లో రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయండి, పాయింట్ నెంబర్ 1. రెండవది, మీకు రావి చెట్టు ఉంటుంది మనకి టెంపుల్స్లో, ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ప్రదక్షిణం చేసి వాటి మీద సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి, వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్ పట్టుకొని ప్రదక్షిణం చేసి వాటి మీద వెయ్యండి. 9, 5 చేయొచ్చు, 3 చేయొచ్చు, 5 చేయొచ్చు, 9 చేయొచ్చు, 11 ప్రదక్షిణాలు కూడా చేయొచ్చు, లేదంటే 21, 41 కూడా చేయొచ్చు ప్రదక్షిణ. ఇన్నే చేయాలని భయపడకండి. అలాగే మీకు మరీ ఎక్కువగా లేదు, కొంతమందికి ఎంత చెప్పినా కూడా వాళ్ళకి మైండ్లో ఉండిపోతుంది, లేదండి నా కాలసర్పయోగం వల్లే నాకేం కలిసి రావట్లేదు అంటారు. అలాంటప్పుడు ఇంకా బెస్ట్ రెమెడీ కాళహస్తికి వెళ్ళిపోండి. కాళహస్తికి వెళ్ళి రాహుకేతువులతో పాటు అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు అనే విషయం మర్చిపోకండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మన దోషాలు పోతూ ఉంటాయి. రాహుకేతువులతో పాటు గుర్తుపెట్టుకోండి. ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు ఏదైతే దోషం ఉంటుందో పోతుంది. దీంతోపాటు ఫైనాన్షియల్గా ఎక్కువ ఇబ్బంది పడేటువంటి వారు ఇంట్లో తెలియకుండానే ఉత్తరంలో దోషం ఉంటుంది. అంటే ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడము, లేదా ఆగ్నేయంలో బాత్రూమ్స్ ఉండడము, పడమర మధ్యలో అంటే గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ జోన్లో బాత్రూమ్స్ ఉండడం జరుగుతుంటుంది. వీటి కారణం వల్ల కూడా మనం ఇబ్బంది పడుతుంటాం అనే విషయం తెలుసుకోవాలి. అలాంటి జాతకం బాగుంది కానీ ఎక్కడో మనకి రావాల్సినంత రావట్లేదు అంటూ ఉంటారు. కారణం ఏమిటి? వాస్తుదోషం ఉంటుంది. ఈ రకంగా వాస్తుదోషం లేకుండా ముఖ్యంగా ఉత్తరం వైట్ కలర్ ఉండేలా చూసుకోండి, ఆగ్నేయంలో గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా వాస్తుపరంగా ఆ యొక్క జోన్స్ని బాగా అంటే ఎనర్జైజ్ చేస్తూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.